మీ పేరు?
నా పేరు పరిమి రవికుమార్.
ఎక్కడన్నా మీరు?
మాది వెస్ట్ గోదావరి తాడేపల్లిగూడెం.
ఏం చేస్తుంటారు?
నేను బిజినెస్ చేస్తాను.
బిజినెస్ చేస్తున్నారు. అన్న, ఈ ప్రభుత్వం చూస్తున్నారు, 4.5 ఏళ్ళు దాటిపోయింది. ఇప్పటికే ఆయన ఎన్నో హామీలు తీర్చాను, 99% పూర్తి చేశానని చెప్పి మాట్లాడడం, మరోపక్క నేనే ఎందుకు రాకూడదని చెప్పి అడుగుతున్నాడు ఈరోజు ప్రజల్ని. మరి ఆయన అవసరం మళ్ళీ ఉందంటారా? ఏం చెప్తారు అసలు?
ఈ రాష్ట్రంలో ప్రజలు ఇప్పటికే నాశనం అయిపోయి సర్వనాశనం అయిపోయారు. 4 సంవత్సరాలలో ఆయన ఇచ్చిన హామీలు ఏమీ కూడా నెరవేర్చింది ఎక్కడా లేదు. ఎందుకనంటే ఆయన నేను వస్తే అమరావతి కట్టేస్తాను, ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను, Chandrababu నాయుడు అయితే ఇక్కడ ఇల్లు కట్టుకోలేదు, ఇక్కడే అమరావతి, నేను ఇక్కడే ఉన్నానని చెప్పాడు ఒకటి. రెండోది, నేను వస్తే పోలవరం, ఆడెవడో మంత్రి బెట్టింగ్ల మంత్రి గాడు 6 నెలలు అన్నా అరగంట అన్నా అన్నాడు, పోలవరం ఏమీ లేదు, రోడ్లు లేవు, రహదారులు లేవు, అసలు ఏ వ్యవస్థ ఉందని మళ్ళీ ఇతను ఓటేస్తారని ప్రజలు అనుకుంటున్నారు. ఏ ముఖం పెట్టుకుని ఇతను ఓటు అడుగుతాడు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజల్ని?
అదే అంటే ఈరోజు చెప్తున్నాడు కదన్న, బటన్ నొక్కి డబ్బులు వేసాను పేదవాడికి, ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళందరికీ అని చెప్తున్నాడు.
మనం హోటల్కి వెళ్ళినప్పుడు భోజనం చేస్తాం కదా, మనం ఇష్టపడి టిప్ వేస్తాం చూడు, టిప్ వేస్తున్నాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. బటన్ నొక్కి టిప్పులు వేస్తున్నాడు. అసలే నొక్కేసి ఏది మద్యం మీద నొక్కుతున్నాడు, ఇసుక మీద నొక్కుతున్నాడు, వచ్చే ఆదాయం అట్లా లెక్కలు ఉన్నాయా? ఏంటి ఇచ్చేది? 16,000 కోట్లు అప్పు చేస్తే 2 కోట్లు అట్టుకొచ్చి ప్రజలకి ఇస్తున్నాడు, టిప్పులాగా ఇస్తున్నాడు. అయ్యా ప్రజలు ఇది నమ్మేదానికి లేదు, బటన్ నొక్కేస్తున్నాను ఏదో అయిపోతుంది అనుకున్నాడు. బటన్ ఒకసారి నొక్కితే రోజు ప్రజల దగ్గర 40 సార్లు నొక్కుతున్నాడు. నిత్యావసర ధరల్లో కానివ్వండి, గ్యాస్లో కానివ్వండి, పెట్రోల్లో కానివ్వండి, కరెంట్లో కానివ్వండి, వాళ్ళు రోజు పొద్దున్నుంచి సాయంత్రం దాకా మంచినీళ్ళు కానించి అన్నీ కూడా దోచేయడమే కదా. వాళ్ళకి నొక్కే బటన్ ఎంత, రిటర్న్ నొక్కే బటన్ ఎంత కూడా అర్థం చేసుకున్నారు ప్రజలందరూ కూడా.
అంటే ఇప్పటికే Chandrababu నాయుడు హామీలు ఇచ్చారు కదా, తీరుస్తారని నమ్మకం ఉందంటారా? ఏంది అసలు?
Chandrababu నాయుడు గారు ఆయన హామీలు ఇచ్చినా హామీలు ఇవ్వకపోయినా ఇవాళ రాష్ట్రం అభివృద్ధి కోరుకుంటున్నారు తప్ప Chandrababu నాయుడు గారు హామీల కోసమో ఇంకోటి గురించో ఇవాళ ప్రజలు చూడట్లా. ఇవాళ రాష్ట్రం గాడి తప్పిపోయింది, రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. మళ్ళీ Chandrababu నాయుడు గారు వస్తే ఈ రాష్ట్రాన్ని బాగుపడతారని ప్రజలందరూ నమ్ముతున్నారు. హామీలుగా పక్కనెట్టండి. ఏంటి హామీలు ఏంటంటే ఆల్రెడీ జగన్ ఏదో కొన్ని అలవాటు చేశాడు కాబట్టి దానికి మనం కూడా ఏదో చెయ్యాలని ఆ హామీ ఇస్తున్నారు తప్ప అసలు ఇవాళ హామీ ఇచ్చినా ఇవ్వకపోయినా Chandrababu నాయుడు గారు సీఎం అయిపోయినట్టే ప్రజలు. ఇది Chandrababu నాయుడు గారికో తెలుగుదేశం పార్టీకో కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాష్ట్ర ప్రజలకి ఇవాళ Chandrababu నాయుడు అనేది అవసరం.
అంటే ఇప్పటికే గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో కూడా మా ప్రభుత్వం పటిష్టంగా ఉంది, గ్రామ స్వరాజ్యం తీసుకొచ్చాం సచివాలయం ద్వారా అని చెప్పి మాట్లాడుతున్నారు.
అదే వాలంటీర్లు, అదే సచివాలయం వ్యవస్థ అందరూ కూడా ఇవాళ ధర్నాలు చేస్తున్నారు కదా. వాలంటీర్లు కూడా మా జీతాలు పెంచమన్నారు, అంగన్వాడీ వాళ్ళు పెంచమన్నారు, మున్సిపాలిటీ వాళ్ళు పెంచమన్నారు, రెవెన్యూ వాళ్ళు పెంచమన్నారు, మాస్టర్లు పెంచమన్నారు. ఎవరికి ఇచ్చిన హామీ ఏ మాస్టర్లు ఏ వ్యవస్థకి ఇతను ఉద్ధరించాడని ఇతను మళ్ళీ మాట్లాడతాడు? ఏ వ్యవస్థ, అన్ని వ్యవస్థలు సర్వనాశనం అయినాయి. ఉద్యోగస్తులు కానించి, వ్యవసాయదారులు కానించి, కూలీలు కానించి, బిజినెస్ చేసుకునే వాళ్ళు కానించి, చదువుకునే వాళ్ళు కానించి, మెయిన్గా ఉపాధి పొందే ఇంజనీరింగ్ అయిపోయి ఉపాధి కోసం ఉన్న స్టూడెంట్స్ అయితే ఇవాళ ఆత్మహత్యలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ విధంగా ఉంది ఇవాళ రాష్ట్ర భవిష్యత్తు.
అంటే ఇప్పటికే మనం చూసాం నామినేషన్లు వేయనివ్వకుండా కూడా అడ్డుకున్న పరిస్థితులు చూసాం స్థానిక ఎన్నికల్లో. మరోపక్క ఈసారి ఎన్నికల్లో 175 గెలుస్తారని కూడా సవాలు చేస్తున్నారు. మరి ఎలా ఉండిపోతుంది అంటారు? ఏంటి అసలు?
ఈసారి ఒక నాయకుడు ఒక కార్యకర్త కాదు, అప్పుడంటే అధికారం అతనికి ఇచ్చారు ప్రజలందరూ కూడా ఒక అవకాశం అని వాళ్ళ తండ్రి పేరు చెప్పి రాష్ట్రంలో తిరుగుతూ అన్ని హామీలు, అన్ని అబద్ధమైన హామీలు ఇచ్చి రాష్ట్రం అంతా తిరుగుతూ అనేక హామీలు ఇచ్చాడు. రాజశేఖర రెడ్డి ఏదో ఉద్ధరించాడు, ఇతను కూడా అతని కొడుకు కాబట్టి ఒక అవకాశం అని 9 సంవత్సరాలు ప్రజల్లో ఉన్నాడని ప్రజలందరూ పార్టీలకు అతీతంగా ఒక అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని ఇతను సద్వినియోగం చేసుకోలేదు. అతను ఇచ్చిన అవకాశాన్ని 5 సంవత్సరాలు ఉంది కాబట్టి అదో సర్పంచో ఒక ఎంపీటీసీయో పక్క పార్టీకి వేసిన ఉపయోగం లేదని అందరూ వదిలేశారు. ఇవాళ ఈవెన్ వైసీపీ పార్టీ వాళ్ళు కూడా ఈ ఈ దుర్మార్గుడు పోవాలనుకుంటున్నారు. ఇంకా అతనికి అసలు బూత్లో ఏజెంట్లే ఉండరు అతనికి. ఇవాళ ఎమ్మెల్యేలు పోటీ చేయడానికే లేకుండా పోతున్నారు, బూత్లో రేపు ఏజెంట్లు కూడా ఉండరు ఇతనికి.
అంటే ఇప్పటికే పంచాయతీరాజ్ ఛాంబర్లో కూడా చాలా వరకు కూడా అందరూ మా వాళ్ళే ఉన్నారు, పేదవాడు అందరికీ నేను పదవులు ఇచ్చాను, ఉన్నత పదవులు ఇచ్చాను అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
మొత్తం ఇతను ఎవరెవరికైతే పదవులు ఇచ్చాడో, నామినేటెడ్ పదవులు కానివ్వండి, సర్పంచులుగా గెలిచిన వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరూ వాళ్ళ భార్యలు ఇంటికి రానిత్తలా, వీళ్ళ సర్పంచులను ఎవరిని ఇంటికి రానిత్తలా. ఎందుకంటే వీళ్ళు ఎంతో కొంత ఖర్చు పెట్టి ఆ రోజు ప్రెసిడెంట్లు అయ్యారు. ఈ రోజు పంచాయతీలో నిధులు లేకపోతే వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టి స్లీపర్స్కో లేకపోతే వాటర్ ట్యాంకర్స్కో వీళ్ళకో అనేకమైన డబ్బులు వీళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టేసి చిన్నోళ్ళకి ఇచ్చాడు కదా పదవులో, మళ్ళీ బంగారాలు పుత్తులు తాకట్లు పెట్టి బ్యాంకుల్లో ఆ స్లీపర్లు పెట్టి పంచాయతీలు పోషిస్తున్నారు. సిగ్గుండాలి ఈ ముఖ్యమంత్రికి. అసలు పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది దాన్ని సర్వనాశనం చేశాడు. అసలు సర్పంచ్ అంటే ఏంటో తెలుసా ఈ ముఖ్యమంత్రికి? అసలు సర్పంచ్కి ఎన్ని అవసరాలు ఉంటాయి? అసలు సర్పంచ్ నిధులను దోచుకోవడానికి సిగ్గుందా? అసలు ఈ ఈ ఈ భారతదేశంలో సర్పంచుల నిధుల్ని దుర్వినియోగం చేసిన పనికిమాల ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ ముఖ్యమంత్రి. ఇంతకన్నా దరిద్రం ఏముంది ఈ రాష్ట్రానికి?
అన్నా కూడా మరోపక్క లోకేష్ గారు యువగళం ముగింపు సభ కూడా చూశారు. మరి అదే సభలో పవన్ కళ్యాణ్ గారు, Chandrababu నాయుడు గారు, లోకేష్ గారు మరి ప్రజలకు ఎటువంటి నమ్మకం కలిగించారంటారు? ఏం చెప్తారు?
వాళ్ళు ముగ్గురు కూడా Chandrababu నాయుడు గారు అంటే ఆల్రెడీ ప్రజలందరికీ ఒక నమ్మకం అనేది నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన పెద్ద ఆయన, గతంలో ముఖ్యమంత్రి చేశాడు, ఆయన ఉంటే రాష్ట్రం బాగుపడుద్ది అని అన్నారు. లోకేష్ బాబు ఏదైతే పాదయాత్ర మొదలుపెట్టిన తర్వాత పాదయాత్ర ముందు ఒక ఎపిసోడ్ అయితే పాదయాత్ర తర్వాత ఒక ఎపిసోడ్ లోకేష్ని ఇవాళ ప్రజలందరూ కూడా చూస్తున్నారు. Chandrababu నాయుడు తర్వాత లోకేష్ అనే వ్యక్తి ఈ పార్టీని నడపగలడు. అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్లో కూడా ఈ రాష్ట్రాన్ని దశ దిశ నిర్దేశించే వ్యక్తి లోకేష్ అని డిసైడ్ అయిపోయారు. ఇంకోటి పవన్ కళ్యాణ్, ఇవాళ ఆయన కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఆయన స్వార్థం గురించి ఆలోచించకుండా రాష్ట్ర భవిష్యత్తు గురించి మనం ఒక మెట్టు దిగైనా సరే Chandrababu నాయుడు గారితో పొత్తు పెట్టుకుని ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దాం అనుకున్న వ్యక్తి గొప్ప వ్యక్తి. వాళ్ళ ముగ్గురు కలయికలో రాష్ట్ర ప్రజలందరూ ఇష్టపడుతున్నారు. అదేవిధంగా వాళ్ళు కూడా మంచి ఉద్దేశంతో రాష్ట్రం బాగుపడాలని ముందుకొచ్చారు. వాళ్ళందరికీ కూడా హ్యాట్సప్ చెప్తారు ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా.
ఈ పోయే కాలం ఒకటి పోవాలి, వీళ్ళ కలయికలో రాష్ట్రం మళ్ళీ బాగుపడాలని అందరూ కోరుకుంటున్నారు.
అంటే ఇప్పటికే నారా లోకేష్ గారిని వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ ఉన్నారు, ఎర్రబుక్ మాలోకం అంటూ కూడా అధికారులను బెదిరిస్తూ ఉన్నాడు, పోలీసులను బెదిరిస్తున్నాడు అని చెప్పి అంబటి రాంబాబు గారు చేస్తున్న ఆరోపణలు ఏం చెప్తారు?
అసలు ఎర్ర బుక్లో ఏ ఆఫీసర్ పేరైనా ఉందో వాళ్ళకి ఎలా తెలుసయ్యా? అసలు ఎర్ర బుక్ పెట్టాడు, తప్పు చేసిన వాళ్ళు ఉంటారు, నేను తప్పు చేస్తాను, నువ్వు తప్పు చేస్తావు, తప్పు చేసినట్టు మనం శిక్ష అనుభవిస్తాం, అది కామనే. కానీ ఆ ఎర్ర బుక్లో ఆ ఆఫీసర్ పేరే ఉందని ఎక్కడైనా మెన్షన్ చేశాడా? ఎక్కడైనా కంప్లైంట్ పెట్టాడా? గుమ్మడికాయలు దొంగ ఎవడరా అంటే భుజాలు తవ్వుకున్నట్టు ఆ ఎర్ర బుక్లో ఈ ఆఫీసర్ల పేర్లే ఉన్నాయని ఇతనికి ఎలా తెలుసు? దాని మీద కంప్లైంట్ పెట్టడం ఏంటి? ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని శిక్షిస్తాం, మా అధికారం వచ్చాక అన్యాయమైన కేసులు పెట్టారు, నా మీద కూడా పెట్టారు బోల్డు కేసులు. అన్యాయంగా పెట్టిన కేసుల మీద దాని మీద రేపు పొద్దున్న రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని చెప్తాం, ఎవడైనా చెప్తాం. నువ్వు రూపాయి ఇస్తే నేను రూపాయిన్నర ఇస్తా, అందులో ఏం తేడా ఉండదు కదా, దానికి ఏముంది ఇబ్బంది?
అంటే ఈరోజు చివరిగా ఈరోజు ఎమ్మెల్యేలు మారుస్తుంటే తెలుగుదేశం కార్యకర్తలు కానీ Chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ ఉలిక్కి పడుతున్నారు, మా ఎమ్మెల్యేలు మార్పు చూసి అని చెప్పి మాట్లాడుతున్నారు. మేము ప్రతి సామాజిక వర్గానికి న్యాయం చేస్తూనే ఈరోజు సీట్లు ఇస్తున్నామని చెప్తున్నారు, ఏం చెప్తారు?
పైనుంచి కింద దాకా మంత్రులు కానీ ఇంపార్టెంట్ పోస్టులు అందరూ కూడా ఏ సామాజిక వర్గానికి ఇచ్చారో, ఎంత సమన్వయం చేశారో ప్రజలందరూ కూడా చూశారు. ఇది కొత్తగా చూసేది కూడా ఏమి లేదు. ఇవాళ అతను మార్చడం కాదు, ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ ఇతన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నారు. అంతేగాని ఇతని ఎమ్మెల్యేలు మార్చడం వల్ల ఏమి ఉపయోగం లేదు. ఇతని ఎమ్మెల్యేలు మార్చో లేకపోతే మంత్రులు మార్చినా ఏమి ఉపయోగం లేదు. ప్రజలు ఇతన్ని ఇప్పుడు దాకా అసలు ఈ ఎమ్మెల్యేలకి ఈ మంత్రులకి అసలు కనీసం ఒక రోజైనా ఇంటర్వ్యూ ఉందా? ఇతనికి ఉన్న ప్యాలెస్లో ఎప్పుడైనా ఎంట్రీ ఉందా? వీళ్ళందరూ గేట్ పైన వాచ్మెన్ లాగా వెళ్ళి బయట ఏదో మనం చూసా వెంకటేశ్వర స్వామిని బయట నుంచి దర్శనం చేసుకుని వచ్చేస్తాం, అలాగే దర్శనం చేసుకుని వచ్చేసే కదా వీళ్ళందరూ ఇంట్లోకి వచ్చి ఏడుతామే కదా. ఇవాళ వాళ్ళ టైం దాకా వాళ్ళు వెయిట్ చేశారు, ఇతనికి అధికారం ప్రజలు ఎలాగ ఇచ్చారో వెయిట్ చేశారు. వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు దాకా వెయిట్ చేశారు. అయిపోయింది. ఇప్పుడు అయిపోయాక వాళ్ళ దారి వాళ్ళు ఎత్తుకుంటున్నారు. మళ్ళీ ఇతని దగ్గర ఉంటే ఏముండదని చెప్పి ఇప్పుడు ఇవాళ ఉన్నాడు మంగళగిరి ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఏమన్నాడు? ఆ రోజు అసలు ఎంత యాక్ట్ చేశాడు, ఎన్ని కేసులు పెట్టాడు అమరావతి మీద, ఎన్ని కేసులు పెట్టాడు Chandrababu నాయుడు గారి మీద, ఎన్ని కేసులు పెట్టాడు, జగన్ నా దేవుడు అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు. ఇవాళ అదే ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఏం మాట్లాడుతున్నాడు, కోటగా అతను శ్రీధర్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు? సొంత మనుషులు, సొంత వర్గం వాళ్ళు ఎవరైతే తన హార్ట్ఫుల్గా తన పార్టీ నుంచి బయటకు వచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తిడుతున్నారు. ఇతను కుల రాజకీయాలు చేసి అనేకమైన పనికిమాల పనులు చేసి ఎస్సీ వాడు మాట్లాడితే ఎస్సీ వాడిని తిడతాం, బీసీ వాళ్ళు మాట్లాడితే బీసీ వాళ్ళని తిడతాం, ఓసీ వాళ్ళు మాట్లాడితే ఏ కులం వాడు మాట్లాడితే ఆ కులం వాడితో తిట్టించి నానా పెంట చేశాడు. ఈరోజు అతను సొంత కులం వాళ్ళు బయటకు వచ్చి అతన్ని తిడుతున్నారు. సిగ్గుండాలి ఆ వ్యక్తికి. నువ్వేవైతే పనికిమాలిన పనులు చేసావో భగవంతుడు స్క్రిప్ట్ రాస్తాడు నీకు. మన 4 years ఆ స్క్రిప్ట్ నీకు అనుకూలంగా ఉంది. ఇప్పుడు జరిగే 6 నెలలంతా కూడా నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అదంతా నీకు రిటర్న్ గిఫ్ట్లు వచ్చేస్తున్నాయి. నీ సామాజిక వర్గమే, నీ పార్టీ వాళ్ళు, నువ్వు నగ్గించిన ఎమ్మెల్యేలే నిన్ను తిడుతున్నారు. ఎంతకన్నా ఏముంది ఈ రాష్ట్రంలో దౌర్భాగ్యం? దీన్ని అర్థం చేసుకోవాలి ప్రజలు కూడా, నాయకులు కూడా అర్థం చేసుకోమని చెప్తున్నారు.